హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ జగపతి. రోజులాగానే మనం కూరగాయలు వ్యాపారం చేస్తున్నాం తెలుసు కదా అందరికీ. మనం ఎంబీఆర్ షాపింగ్ మాల్ ముందు మచిలీపట్నంలో. ఈ నిన్న నేను ఎస్టర్డే పెట్టలేదు, ఇవాళ పెట్టాను. ఇవాళ మార్నింగ్ నేను రైతు బజార్కి వెళ్ళి టమోటాలు తీసుకున్నాను. నాకు రైతు బజార్లో ట్రే వచ్చేసరికి 260 రూపాయలు పడింది. రెగ్యులర్గా నేను కొనేది 300. ఈరోజు వచ్చేసరికి మనకి 260 రూపాయలు పడింది. నిన్న ఎందుకు పెట్టలేదంటే నిన్న మనకి ట్రే వచ్చేసరికి డిమాండ్గా యాక్చువల్గా అడిగారు, చెప్పారు రైతులు అనేవాళ్ళు. 400 చెప్పారు ట్రే అనేది. నాకు ఎందుకో అందులోనూ నాకు కొంచెం చిన్న కారణం వల్ల బయటికి వెళ్ళాల్సి ఉంది, దానివల్ల కూడా నేను పెట్టలేదు. 400 చెప్పేసరికి ఇంకా పెట్టబుద్ధి అవ్వలేదు. ఇవాళ 260 రూపాయలు ట్రేకి మనకి కేజీ వచ్చేసరికి 9 రూపాయలు పడింది కరెక్ట్గా. అలాగే ఒక పక్కన ఒకళ్ళు సజెషన్ ఇచ్చారు మనకి, ఓన్లీ టమోటా మాత్రమే కాదు, ఒకవేళ పెట్టాలనుకున్నప్పుడు వంకాయ 1 కేజీ, బెండకాయ 1 కేజీ, దొండకాయ 1 కేజీ, బంగాళదుంప అలా తీసుకోమన్నారు. సర్లే అని చెప్పి నేను వాళ్ళు చెప్పారని చెప్పి వంకాయ 1 కేజీ తీసుకున్నాను, దోసకాయ ఒక 3 కేజీలు తీసుకున్నాను, అలాగే బంగాళదుంప 3 కేజీలు తీసుకున్నాను. బంగాళదుంప మనకి కేజీ 28 రూపాయలు పడింది. నేను లాస్ట్ టైం కొన్నప్పుడు 35 రూపాయలు, ఇప్పుడు 28 రూపాయలే పడింది. అలాగే మనకి దోసకాయ వచ్చేసరికి లాస్ట్ టైం తీసుకున్నప్పుడు 25 రూపాయలు, ఇప్పుడు 22 రూపాయలు పడింది. అలాగే పచ్చిమిర్చి కూడా మనకు 2 కేజీలు తీసుకున్నాను. పచ్చిమిర్చి యాక్చువల్గా ఇవాళది కాదు, అది నిన్నటిదే తీసుకున్నాను రైతు దగ్గర. ఎందుకంటే పెడదామనే ఒక ఆలోచనతో వెళ్ళి తీసుకున్న తర్వాత టమోటా ట్రే 400 అనేసరికి నాకు పెట్టబుద్ధి అవ్వలేదు. అందుకని నేను ఓన్లీ పచ్చిమిర్చి తీసుకుని ఇంటికి వచ్చేసాను. ఈరోజు సేల్ విషయానికి వస్తే నేను టమోటా మాకు 25 కేజీలు సేల్ అయ్యింది. కేజీ 20 రూపాయలు చొప్పున నేను 500 సేల్ చేశాను. ఇందులో నేను కొన్నది 260 రూపాయలు, అంటే మనకి మిగిలింది 240. ఇంకా నా దగ్గర 5 కేజీలు మిగిలినాయి. ఈ 5 కేజీలు కానీ 100 రూపాయలు, అంటే ఒక ట్రే వేసుకోవడం వల్ల ఈరోజు నాకు 340 రూపాయలు ప్రాఫిట్ వచ్చింది. అలాగే బంగాళదుంప తీసుకున్నాను, 3 కేజీలు 84 రూపాయలు అయ్యింది. కానీ మనం అమ్మేది వచ్చేసరికి 3 కేజీలు 120 రూపాయలు, మైనస్ 36 రూపాయలు మన బంగాళదుంప నుంచి ప్రాఫిట్ వచ్చింది. అలాగే వంకాయ తీసుకున్నాను. వంకాయ కూడా మనకి 36 రూపాయలు పడింది. నేను అమ్మింది 45 రూపాయలు, 10 రూపాయలు ప్రాఫిట్ ఉంది దాంట్లో. ఇంకా పచ్చిమిర్చి వచ్చేసరికి 35 రూపాయలు, మనకు ప్రాఫిట్ వచ్చేసరికి కేజీకి 10 రూపాయలు చొప్పున 20 రూపాయలు యాడ్ అయ్యింది. ఏదైనా ఈరోజు మొత్తం సేల్ మీద నాకు వచ్చింది 400 ప్రాఫిట్ వచ్చింది. This is first time 400 profit రావడం. ఎంత ప్రాఫిట్ అంతకుముందు ఒకసారి వచ్చినట్టుంది 380 రూపాయలు, 400 మాత్రం ఇదే ఫస్ట్ టైం వచ్చింది. కూరగాయల వ్యాపారం అయితే మనకి బాగానే గిట్టుబాటు అవుతుంది. వేస్టేజ్ కరెక్ట్గా మనం ఏం జరుగుతుంది, కస్టమర్ ఏం అడుగుతున్నాడు అని ఆలోచించుకుని తీసుకుంటే ఖచ్చితంగా మనకి ప్రాఫిట్ బిజినెస్ జరిగిద్ది. ఒక ఫ్రెండ్ కామెంట్ పెట్టాడు, ఓన్లీ నేను బై హ్యాండ్ 1 lakh rotate చేస్తున్నానని చెప్పి కూరగాయల వ్యాపారంలో. అలాగే చాలామంది ఫ్రెండ్స్ కూడా ఆల్ the best చెప్తున్నారు. Thank you, thank you so much. ఇప్పటిదాకా మీరు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మనకి కామెంట్స్ కూడా చాలా కామెంట్స్ వస్తున్నాయి, ఆల్మోస్ట్ అందరికీ రిప్లై ఇస్తున్నాను. ఒకసారి కామెంట్స్ ఏవి వచ్చినాయో చూడాలనుకుంటే మీరు కూడా ఒకసారి కామెంట్ బాక్స్కి వెళ్ళి చెక్ చేయండి. Thank you.